అందరికీ రాబోయే వినాయక చవితికి ముందుగానే అందరికీ శుభాకాంక్షలు. అయితే వినాయక చవితి పండగని మనందరం చాలా సంతోషంగా చేసుకుంటాం. సో ఆ పండగ జరుపుకోవటానికి ప్రజలందరూ కూడా ఎవరైతే చేసుకుంటున్నారో నిర్వాహకులు అందరూ కూడా పోలీసు వారి దగ్గర నుంచి, అలాగే ఫైర్, ఎలక్ట్రికల్, అలాగే స్థల యజమాని ఎవరైనా ఒకవేళ దాన్ని ప్రైవేట్ ప్లేస్లో పెండలు పెడుతున్నాము, విగ్రహం పెడుతున్నాము అనుకుంటే ఆ స్థల యజమాని దగ్గర నుంచి, ఒకవేళ ఏదైనా పబ్లిక్ ప్లేస్లో పెడుతూ ఉండుంటే ఆ కన్సర్న్ మున్సిపాలిటీ లేదా పంచాయతీ వారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని మీరు నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో పోలీసు వారికి పర్మిషన్ కోసం అప్లై చేసుకోవాలి. అలా పర్మిషన్ కోసం అప్లై చేసుకోవటానికి రాష్ట్రం మొత్తం కూడా అంతా సింగిల్ విండో సిస్టమ్ ఉండాలని ఒక అప్లికేషన్ని తయారు చేయడం జరిగింది. Ganesh dot Ganesh Utsav dot net ఈ వెబ్సైట్లో మీరు పర్మిషన్ కోసం అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకుంటే దాన్ని పోలీసు వారు at a glance police, fire, అలాగే ఎలక్ట్రికల్, రెవెన్యూ వాళ్ళు అందరూ కూడా వచ్చి మీరు చెప్పిన ప్లేస్ని ఇన్స్పెక్షన్ చేసి మీకు పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ పర్మిషన్ తీసుకున్న తర్వాత దీంట్లో నిర్వాహకులు నిర్వహించాల్సిన పూర్తి ముఖ్య బాధ్యత ఏదంటే, మనం పండగ అనేది చాలా సంతోషంగా చేసుకునే విషయం. దాంట్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అంటే పండగ అంటే చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం కదా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం చూసుకోవాలి. చాలామంది తాగటం, తాగి ఈ పెండల్స్ ముందు ఏదైతే పందిర్ల ముందు డ్యాన్సులు కట్టడం, ఏదో చిన్న చిన్న పొరపాట్లు ఒకరికొకరికి చేసి గొడవలు జరగడం, ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన పూర్తి బా పూర్తి బాధ్యత నిర్వాహకుల మీదే ఉంటుంది. సో అలా ఎవరైతే తాగి పెండల్స్ దగ్గరికి వస్తున్నారో అలాంటి వాళ్ళని అవాయిడ్ చేయండి. అలాంటి ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా పోలీస్ వారికి ఇవ్వండి. అండ్ నిర్వాహకులకి మేము చెప్పేది ఏంటంటే, ఈ ఊరేగింపులు వినాయక చవితి అయిపోయిన తర్వాత మా కొంతమంది ఒక రోజుకే నిమజ్జనం చేస్తారు, కొంతమంది మూడు రోజులు, ఐదు రోజులు, వాళ్ళ యొక్క ఆచారము వాళ్ళ యొక్క పద్ధతులను బట్టి కొన్ని ఏదో ఎన్ని డేస్కి అయితే నిమజ్జనం చేస్తారు. అలాగే విగ్రహం ఎంత హైట్ ఉంటుంది, ఏ రూట్లో వెళ్తారు, ఏ రూట్ ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ఏ టైం నుంచి ఏ టైంలోపు చేస్తారు అనేది నిర్వాహకులు మాకు తెలియచేయాలి. ఆ ప్రకారం మేము ఇచ్చిన పర్మిషన్ని బేస్ చేసుకొని మీరు మేము ఇచ్చిన రూట్లో మాత్రమే వెళ్ళాలి, మేము ఇచ్చిన తేదీ అలాగే ఆ టైం లోపలే నిమజ్జనం చేయాలి. మీరు వేరే రూట్ని ఎంచుకోవటం వల్ల ఏమవుతుందంటే, మేము ఆల్రెడీ కొంతమందికి ఒక రూటు, కొంతమందికి ఒక రూట్ ఇచ్చినట్లయితే మీరు ఆ రూట్ కాదని ఇందులోకి వస్తే మొత్తం అటు ఇటు కూడా స్ట్రక్ అవ్వటి స్ట్రక్ అయ్యి మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ వినాయక చవితి, ఈ సంవత్సరం వినాయక చవితిని చాలా సంతోషంగా ఎలాంటి చెడు ఘటనలు జరగకుండా చేసుకుంటారని ఆశిస్తూ మీ ఇన్స్పెక్టర్ గన్నవరం.